పల్నాడు జిల్లా Narasaraopet అరవై అడుగుల రోడ్డులోని శివసాయి ట్రేడర్స్ యజమాని ఎన్ మల్లికార్జున అనే వ్యక్తిపై దుండగుల దాడి.
వస్తున్నారు, నేను ఎమ్మటే పంపించారు.
తక్షణమే పంపించారు.
స్పాట్ లో ఆయన దగ్గర ఉన్న పోలీసులు మొత్తాన్ని ఇక్కడికి పంపించారు.
ఎటో అటు పారిపోయారు.
ఇంక తర్వాత అందరూ పారిపోయారు.
జరిగిన మ్యాటర్ అది.
అది
మా షాపులో మేము ఇంట్లో కూర్చొని మా అమ్మాయి నేను టిఫిన్ చేస్తున్నాం. చేసే దమ్మాలపాడు పూర్ణచంద్రరావు, తల్లం పూర్ణచంద్రరావు అనే వ్యక్తి బయట వచ్చి నుంచున్నాడు. ఏంటండి అని అడిగినందుకు ఏంద్రా లవడాగా అని చెప్పి,
ఎవరు ఆయనకి మీకు రిలేషన్ ఏంటి?
ఎటువంటి రిలేషను లేదు మాకు, ఆ ఏంద్రా లవడాగా అని చెప్పి లోపలికి వచ్చి ఎగబడ్డాడు. ఎగబడిన తర్వాత బయట ఇరవై మంది కుర్రోళ్ళు వచ్చి సీసీ కెమెరాలు ఇవన్నీ పగలగొట్టడం జరిగింది. ఆడోళ్ళు అడ్డం వస్తే ఆడోళ్ళని కొట్టడం జరిగింది. ఎందుకు వచ్చారు ఏందని అడిగితే, ఏంద్రా నీతో చెప్పేది, నువ్వు బయటికి రారా, దమ్ముంటే చూసుకుందాం అని అని చెప్పారు.
చీరలు పట్టుకు లాగారు, చీర చీరలు చీరలు లాగారు.
కొట్టారు, విపరీతంగా కొట్టారు, అన్నీ లాగేశారు. నిన్ను ఊళ్ళో ఉండనీను, నువ్వు బతకడానికి లేదు, నువ్వు ఊరు వదిలిపెట్టిపోవాలి అంటున్నాడు. అదేమంటే ఎమ్మెల్యే గారు చెప్పారని మాట్లాడాడు. ఎమ్మెల్యే గారే పోయి దౌర్జన్యం చేసిరా అని చెప్పాడు.
ఎవరు చెప్పిన వ్యక్తి ఎవరు?
దమ్మాలపాటి తల్లం పూర్ణచంద్రం అనే వ్యక్తి, నేను ఎమ్మెల్యే గారి దగ్గరికి పోయి, నేను నోము మల్లికార్జున అనే వ్యక్తి వ్యాపారం చేసుకుంటున్నాడు, ఆ వ్యాపారాన్ని ఆపాలి అంటే సరే నువ్వు వెళ్ళు, నువ్వు తీసుకొని వెళ్ళు, గొడవ చేయి, ఆ తర్వాత నేను చెప్తానని ఎమ్మెల్యే గారు నాకు మాట ఇచ్చారు అని నిన్న పెద్ద మనుషుల సమక్షంలో చెప్పాడు.
దమ్మాలపాడు పూర్ణ,
పెద్ద మనుషులు ఎవరు? కళ్యాణం రాంబాబు.
ఆయనే వచ్చాడు.
రాంబాబు అనే వ్యక్తి సమస్యలో సంద మధ్యలో ఎమ్మెల్యే గారి మీద చెప్పి మా మీద రౌడీలు తీసుకొని వచ్చాడు.
నువ్వు కొద్దివాడు అయితే ఆపే వ్యాపారం.
నేను ఊరు వదిలిపెట్టి పోవాలంట. అది
నువ్వు చెప్పండి.
వాడు సన్న టీషర్ట్ వాడు కనపడ్డా నా కొడుకు వాడినైతే ఇక్కడ ప్రాణాలు తీసేదాన్ని వాడిని. ఎమ్మెల్యే గారి సమయానికి పోలీసులు పంపించారు కాబట్టి మేము బతికి బయటపడ్డాం. పూర్ణన్ అతను మా దగ్గరకు వచ్చి మూడు రోజుల నుంచి తిరుగుతా ఉన్నారు. ఎందుకు తిరుగుతున్నారంటే మీ ఆయనతో మాట్లాడాలమ్మా అన్నారు. ఒకప్పుడు మాకు ముప్పై ఐదు లక్షల రూపాయలు డబ్బులు ఇవ్వాలి ఇవ్వాలనుకుంటే మేము పోలీస్ స్టేషన్కి పోయి మేము మాకు ఆయన దగ్గర ఉన్నంత వరకు మాకు ఇప్పించారు పోలీసు వాళ్ళు. తర్వాత మేము వ్యాపారం చేసుకుంటుంటే పార్టీ వచ్చిన తర్వాత పార్టీ నాది, మీరు వ్యాపారం చేయటానికి లేదు, మీరు ఊళ్ళ నుంచి మీరు పారిపోతారా లేదా అని మూడు సార్లు వచ్చి మమ్మల్ని బెదిరించారు.
ఎవరెవరు?
కళ్యాణ్ పూర్ణ పూర్ణ కళ్యాణ్ రాబాబు, ఇంకొక ఆయన, ఆయన కౌంటర్ ఆయన, ఆయన పేరేంటో తెలియదు నాకు. ముగ్గురు వచ్చారు. వచ్చి మా మీద దౌర్జన్యం చేశారు. సరే అని మెలకొని ఊరుకున్నాం. లోపల మా ఆయన టిఫిన్ చేస్తుంటే వచ్చి సీసీ కెమెరా దగ్గర నుంచి మొత్తం పాల కొట్టారు. పాల కొట్టింది కాకుండా నేను ప్రాణ నష్టం జరగబోతుందని చెప్పి మా ఆయన్ని, మా తమ్ముడిని అందరిని లోపలేసి తాళం వేసి నేను బయటకు నిలబడ్డా. దాదాపు ముప్పై నలభై మంది కుర్రోళ్ళు వచ్చారు, మా మీద ఎగపడ్డారు. ప్రతి కెమెరా, ప్రతి సీసీ కెమెరాలు అన్ని ఫీడ్ అయి ఉంది. మొత్తం పాల కొట్టారు చుట్టూరు. ఇదే ఇప్పుడు ఇలా జరిగితే, అర్ధరాత్రి పూట ఏదైనా జరిగితే మా బాధ్యత ఎవరు తీసుకుంటారు?
ఇప్పుడు ఏం కావాలమ్మా మీకు?
ఎమ్మెల్యేలు పోయాడు,
ఇప్పుడు ఏం కావాలి చెప్పు.
మాకు న్యాయం కావాలి
ఎమ్మెల్యే న్యాయం కావాలి. అసలు ఎందుకు ఇటు జరిగింది? పోనీ మేము ఒకరి జోలి పోయే వాళ్ళమా? మా బతుకుంది మేము బతుకుతున్నాం, మా వ్యాపారం మాది. అసలు అతను ఎవరు, మా దగ్గరికి ఎందుకు వస్తున్నాడు? పోనీ ఆయనకి మాకేమన్నా పగ ఉందా? లేదు. రాజకీయ అన్నది ఏమీ లేదు. ఎమ్మెల్యే వెళ్ళారు,
వ్యాపార వ్యాపారస్తుల మీద దాడి చేస్తే ఎలా కుదురుతుందండి?
అదే వ్యాపారం కేవలం మేము ఊరు నుంచి పారిపోవాలని చెప్పి అన్నాడు.
వ్యాపారస్తుల మీద దాడి చేస్తే ఎలా కుదురుతుంది?
లేదా పార్ట్నర్ కావాలి.
వ్యాపారం చేసుకునేవాడు వ్యాపారం
అదే
కళ్యాణ్ రావు, కళ్యాణ్
చేసుకుంటారు, రాజకీయాలు వేరు.
చెప్పా.
వ్యాపారస్తుల మీద దాడి చేస్తే ఎలా?
దమ్మాల వాళ్ళ ఇంటి వాళ్ళ సైడ్గా పోయారు.
ఎమ్మెల్యే కదా, ఆపు ఆపు, పరిగెత్తు పరిగెత్తు, ఆపు పరిగెత్తు. నువ్వు ఆగన్నా, నువ్వు ఆగు. నేనే నేను చేసుకుంటాగా అన్నా,
నా మీద నా మీద వర పెట్టుకోబక.
నీ మీద నేనేం పెట్టుకోను, నువ్వు ఆగన్నా.
నేను లాస్ట్ గా లాస్ట్ గా వచ్చా, నేను వచ్చి మాట్లాడటానికి వచ్చా.
ఏం ఉపయోగం? కానీ
నా మీద పెట్టుకోబాక, నా మీద పెడితే నువ్వేం చేసుకుంటావు?
ఏ డాన్సే డాన్సే పుణ్యం కదరా
సైలెంట్ ఉండిపోవాలి మేము వద్దు.
డాన్సే అను అమ్మ డాన్స్ అను అనిపి
రా నా కొడుకుల్ని.
సార్ రెడీ హైదరాబాద్.
ఏం జరిగింది అబ్బాయి అని అడుగుతున్నా. దాన్ని పోయావు, నేను దాన్ని పోతా, ఏం జరిగిందని అడిగా.
ఆహా.
చెప్తాను చెప్తాను. అబ్బాయి నేను ఏమన్నా మాట్లాడాను? ఈ అబ్బాయిని అడుగుతున్నాడు.
వాళ్ళందరికీ మా ఇంటికాడ ఏం పని? నీకు అసలు ఏం పని మా ఇంటికాడ? ఆ, చేస్తా చేస్తా.
అరే ఆవేశపడబాకు, నీకు సినిమా ఉంది, నీ దమ్మాలు పడి ఉంది, నీకు ఎందుకారా
వస్తున్నారులే, ఆవేశపడి మాకు. ఆ.
మాకే? అరే మేము వెళ్దాం, మేము మగవాళ్ళకి ఇక్కడే ఉంటాం, మేము మగవాళ్ళకి ఇక్కడే ఉంటాం. మేము నీ చదువు నువ్వు చేసుకో, మా చదువు మేము చేసుకుంటాం.
ఎవడాడు?
కింద కూడా దగ్గర నా కొడకన్నా కింద కూడా దగ్గర.
తీ. ఏయ్! మాస్క్ తీసి మాట్లాడు మనం.
మీరు పదనాలు కారణం కారణం ఏం చేశారు ఆయనకి? ఇట్లా కేసులో పెట్టి ఆయన మీద పదహారు కేసులు పెట్టి మీరు ఏం చేశారు? ఏం చేశారు ఆయనకి? పద్నాలుగు కారణం అయితే మీరు ఎదగడానికి ఆయన కేసులు పెడితే ఏం చేశారు ఆయన మీద మీరు?
పల్నా ధనుష్ నీకు రమ్మను.
ధనుష్ రమ్మని ఇటు వీడియో తీస్తాడు.
మొత్తం రికార్డింగ్ ఏయ్
మొత్తం చేస్తున్నా, మొత్తం చేస్తున్నా.
మొత్తం రికార్డింగ్ ఉంది,
నువ్వు అరవకు, రికార్డింగ్ అని చెప్పకు, రికార్డింగ్ అని చెప్పకు.
మొత్తం లైవ్లో ఉందిలే. ఏం చేయట్లేదమ్మా. కెమెరా అడుపులా, కెమెరా అడుపులా.
ఇదిగో ఇది పట్టుకో కాల్ మ్యామ్, పైన కెమెరా ఉంది. ధనుష్ తీయమను.
ఆ రోజే చేస్తా అన్నా ఆటో. నువ్వు అందరికి జాలి చూపి, యా అందరికి జాలి చూపి.
సార్ మళ్ళీ చేస్తాను.
ఏంది ఆపేది?
ఏయ్ గాలి ముండా గిలి ముండా మామూలు ఉండదు. గాలి ముండా గిలి ముండా ఏమనకూడదు.
రే రెచ్చగొట్టకాకండి సార్, ఆడవాళ్ళని కొడుతున్నారు సార్. ఆడవాళ్ళని కొడుతున్నారు, అమ్మాయిని కూడా కొడుతున్నారు సైదా.
పోలీసు వాళ్ళకే సపోర్ట్ చేస్తారు.
గవర్నమెంట్ రాదా?
లాడు.
అన్నా
తొందర రమ్మను.
వాడు పూర్ణగాడు ఒక ఇరవై మందిని తీసుకొచ్చి మొత్తం పగల కొడుతున్నాడు పూర్ణగాడు. మొత్తం చెట్లు గిట్లు మొత్తం అందరూ ఇరవై మందిని తీసుకొచ్చి. నా పేరు నోముల మల్లికార్జునరావు, Narasaraopet ప్రకాష్ నగరు అరవై అడుగుల రోడ్లో నేను శివసాయి ట్రేడర్స్ అనే షాప్ పెట్టుకొని నడిపిస్తున్నాను. ఈ ఈ క్రమంలో ఈ రోజున తల్లం పూర్ణచంద్ర అనే వ్యక్తి గతంలో రెండు మూడు సంవత్సరాల క్రితం మాకు ముప్పై ఐదు లక్షల రూపాయలు వ్యాపార నిమిత్తం డబ్బులు ఇవ్వాలి. ఆ డబ్బుల నిమిత్తం డబ్బులు ఇవ్వకుండా ఎగ్గొట్టి తిరుగుతూ ఉంటే మేము కనిపెట్టుకొని తిరిగి పెద్దల మనుషులతో చెప్పి కూర్చోబెట్టి మాట్లాడించి ఒక ఇరవై లక్షల రూపాయలకి సెటిల్మెంట్ చేసి ఆ రోజు ఇరవై లక్షల రూపాయలు తీసుకొని పదిహేను లక్షల రూపాయలు కొద్ది రోజులు ఆగిన తర్వాత ఇస్తానని ఒప్పుదలతో వదిలిపెట్టామండి. ఆ రోజు జరిగినది అది. ఈరోజు మా పదిహేను లక్షల రూపాయల డబ్బులు ఎగ్గొట్టాల్సి వచ్చి ఎగ్గొట్టడానికి ఈ రోజున మా ఇంటి మీదకి ఇరవై మంది గూండాలను తీసుకొని రౌడీలను తీసుకొని
అరే అన్నయ్య మాట్లాడుతున్నా. అన్నయ్య
వచ్చి దాడి చేసి కొట్టి గందరగోళం చేసి సామాన్లు పగలగొట్టి ఆడవాళ్ళని కొట్టి చంపేస్తాను, పొడి చేస్తాము మేము, మీరు ఊరొదిలి పెట్టిపోవాలి, లేకపోతే
ఆడవాళ్ళు మందాగి
మాకు వ్యాపారం మానేసేయమని చెప్పి తలుపులు తాళాలు వేసేస్తాం అని బెదిరించి మందు దాగి ఎస్సీ ఎస్టీ వాళ్ళని తీసుకొచ్చి అదే అని ఇదే అని మేము కొట్టి మా మీద రిటర్న్ కేసు పెట్టాలని, లేకపోతే ఇంకా గొడవ చేస్తుంటే దారిన పోతున్న ఎమ్మెల్యే గారి క్యాన్వాయ్ పోతుంటే మా మా ఆవిడ ఎమ్మెల్యే గారి కారుకి అడ్డం పడింది
గంజాయి తాగిన మమ్మల్ని కాపాడండి.
ఆపితే ఎమ్మటే పోలీసులను పంపించి బందోబస్తును పంపించి మమ్మల్ని కాపాడారు.
అబ్బాయి మావాడే.
ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు. ఇది పునరావృతం కాకుండా మాకు మాకు తగిన రక్షణ కల్పించాలని ఎమ్మెల్యే గారిని కోరు పోలీస్ యంత్రాంగాన్ని కోరుతున్నాను.
పోలీస్ యంత్రాంగాన్ని.
కుటుంబంలో ఎవరికి ఏం జరిగినా తల్లం పూర్ణచంద్రరావు అనే వ్యక్తిదే బాధ్యత. కళ్యాణం రాంబాబు అనే వ్యక్తి కూడా మమ్మల్ని బెదిరించి చంపేస్తాము, ఊళ్ళో నుంచి పంపించేస్తాము మిమ్మల్ని అని బెదిరిస్తున్నాడు. వాళ్ళ నుంచి మాకు రక్షణ కల్పించాలని కోరుతున్నాను.